ఫలితాలు వచ్చే వరకు ఏ పార్టీ ధీమా వాళ్ళదే, ఎవరికి వాళ్ళు మేమే గెలుస్తామని చెప్పడంలో తప్పేం లేదు, వాళ్ళు ఆ నమ్మకంతోనే ఉంటారు. జూన్ నాలుగు తర్వాత ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది అనేది ఫలితాలు వచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టి ధీమాతోనే ఉన్నారు. తాజాగా ఆ నిధులు కూడా విడుదల కావడం, పథకాలకు సంబంధించి ఆసరా నిధులు కానీ, విద్యా దీవెన, వసతి దీవెన సంబంధించిన నిధులు కూడా విడుదల అవడం, ఆ పంపకాలు కూడా జరిగిపోతుండడం, ఈ నేపథ్యంలో ఆయన కృతజ్ఞతలు కూడా తెలపడం, ఒక కాన్ఫిడెంట్ అయితే కనిపిస్తోంది. చాలా ధీమాతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏంటి ఆయన ధీమా వెనక? ఆయన ఇంకా పథకాలని, ఇంకా ఆయన why not one seventy five దగ్గరే ఉన్నారు. ఆయన ఇచ్చిన ఎవరికైతే లబ్ధి పొందారో, ప్రయోజనం పొందారో వాళ్ళందరూ ఓట్లు వేశారనే ధీమా ఆయన ముఖంలో కనిపిస్తుంది. అసలు ఇదే అంశం మీద ఏం జరగబోతుంది అనేది మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా ఆయన ఐప్యాక్ టీంతో, ప్రతినిధులతో కలిసి ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి చాలా కాన్ఫిడెంట్గా అయితే ఉన్నారు, ఒకసారి వినిపిద్దాం.
Last time, out of one seventy-five, one fifty-one itself is a tall number. Someone told me twenty-two out of twenty-five itself is a small, is a tall number. This time, we're going to beat that record. We will get, we will surpass one fifty-one, we will surpass twenty-two.
ఈయన ఇంకా ఇక్కడ నూట యాభై ఒకటికి ఎక్కువ వస్తాయి, ఇరవై రెండు ఎంపీలకి ఎక్కువ వస్తాయి అన్నారు, కానీ ఇరవై ఐదు నూట యాభై ఐదు అనలేదు, కానీ రీచ్ అవుతాం అన్నట్టుగా. కానీ చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు. పోలింగ్ తర్వాత కూడా, పోలింగ్ శాతం పెరిగిన తర్వాత కూడా ఏంటి ఈయనలో ధీమాని ఎలా చూడాలి
అంటే ఓడిపోతారని ఎవరిని చెబుతారా?
అనరు, కానీ ఓటింగ్ శాతం పెరిగిందంటే అధికార పక్షానికి థ్రెట్టే కదా అనేది ఒక ఫీలింగ్.
ఇప్పుడు ఒక ఫార్ములా రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, ఇది పో మనకి ఎకనామిక్స్ చదవక్కర్లేదు, గణాంకాలు ఇది గుడింతాలు తెలిసిన ప్రతి ఒక్కడికి తెలిసింది.
అవును
కానీ రాజకీయాల్లో రెండు రోజులు ఇరవై రెండు అవ్వచ్చు, రెండు ఒకట్లు సున్నా అవ్వచ్చు. రాజకీయాల్లో ఎప్పుడు ఒకే ఫార్ములా ఉండదు. ఎందుకు అంటే ఇక్కడ ఇంట్లో ఒక ఇంట్లోనే నలుగురికి నాలుగు మనస్తత్వాలు ఉంటాయి.
అవును
ఇక ప్రజల్లో కోట్ల మనస్తత్వాలు, ఎవరిది ఎలా జడ్జి చేస్తారు ప్రాక్టికల్గా? ఇక్కడ బేసిక్గా మన కళ్ళెదురుగుండా చూస్తే రెండు వేల నాలుగో సంవత్సరంలో తొంభై తొమ్మిది కంటే కూడా పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది. కానీ మరి పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రతిపక్షం వచ్చింది అధికారంలోకి. రెండు వేల తొమ్మిదిలో కూడా పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, అధికారం దిగింది. అయితే అప్పుడు చిరంజీవి ఉన్నాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ విడిగా లేడు కదా అన్నటువంటి ఒక ఫినామినా. మరి మమతా బెనర్జీకి మొన్న పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, కానీ ఆవిడ అధికారంలోకి వచ్చింది. కేసీఆర్కి రెండు వేల పద్దెనిమిదిలో అక్కడ రెండు ఉన్నాయి కదా, విడివిడిగానే ఉన్నారు కదా, కూటమంతా ఒకవైపు బీజేపీ ఒకవైపు ఉందిగా, మరి అయినా మళ్ళీ తనే అధికారంలోకి వచ్చాడు పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే.
కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క ఫినామినా ఉంది. మన దగ్గర రెండు వేల తొమ్మిదిలో అట్లాగే వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ పర్సంటేజ్ పెరిగినందుకు గాను ఓడినటువంటిది ఉంది. వీళ్ళు అనేది ఏంటంటే క్రిందసారి పోలింగ్ పర్సంటేజ్గా పెరిగింది కాబట్టి వాళ్ళది, ఈ దఫా పోలింగ్ పర్సంటేజ్గా పెరిగింది కాబట్టి మాది అనేటటువంటి. ఇందులో ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఏంటి అన్న దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సింపుల్ లాజిక్ ఏంటంటే క్రిందసారి చంద్రబాబు గారికి సంబంధించి తన పథకాల మీద వ్యతిరేకత ఉంది. ఏమిటా వ్యతిరేకత? ఇస్తానన్న సంపూర్ణ రుణమాఫీ చేయలేదు, ఇస్తానన్నటువంటి రైతు రుణమాఫీ చేయలేదు. దానికి బదులుగా లక్ష రూపాయలు ఆశించినటువంటి వాళ్ళకి పదివేల రూపాయలు చేతిలో పెట్టారు.
అవును.
అట్లాగే లక్షన్నర రూపాయలు అది కనీసం మూడు నాలుగు లక్షలు ఆశించినటువంటి వాళ్ళకి ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు చేతిలో పెట్టారు.
హ్మ్.
వాస్తవంగా అంతకుముందు ఎవడు ఇవ్వనంతే అది No doubt.
అంతే. హ్మ్. హ్మ్.
కానీ ఎక్స్పెక్ట్ చేసినంత కాకపోవడంతో ఒక వ్యతిరేకత వచ్చింది.
హ్మ్.
అది చంద్ర ఇతని మీదకి jagan మీదకి అనుకూలతగా మళ్ళీ ఇతను ఇస్తానన్నటువంటి దీని మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan ఇస్తానన్నదైతే ఇచ్చాడు, ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
ఇవ్వని రెండే మద్య నిషేధం, దాని మీద పెద్దగా జనం ఫీల్ అవుతున్నారని నేను అనుకోను, ఎందుకంటే అంతకంటే ఎక్కువ తాగబోయిస్తానంటున్నారు కదా, దాని మీద ఎలక్షన్ జరగల.
అదేలే. కాపోతే మద్యం ధరలు
ఉద్యోగాలు అవి సహజంగా ఉంటుంది, దాన్ని ఎవడున్నా పెంచుతూనే ఉంటుంది.
ధరలు పెంచేశారనే వ్యతిరేకత ఉండదా అని.
చంద్రబాబు ఉన్నప్పుడు ఏమైనా మద్యం పెంచకుండా తగ్గించారేంటి రేట్లు?
హ్మ్.
కాకపోతే అంతకంటే ఎక్కువ పెంచాడు ఇది, నో డౌట్, అది ఉంటుంది కొంత.
అదేలే. హ్మ్.
కాకపోతే వాళ్ళ భార్యలు ఉంటారు కదా వాళ్ళు, కాబట్టి అది ఎంతవరకు అనేది చూడాలి.
హ్మ్. హ్మ్.
ఈ పెద్ద కాన్సెప్ట్ కాదు అది.
హ్మ్. అంటే తాగుబోతునైతే నియంత్రించలేకపోయారు కదా!
తాగు చేయలేరు కదా, అదే కదా సమస్య.
ఆపలేకపోయారు కదా! హ్మ్. హ్మ్.
ఎందుకు చేయలేరు అంటే ఇప్పుడు వీళ్ళు కూడా చేస్తామంటలేదు కదా.
అదే. అవును.
ఇప్పుడు ఇదివరకు తాగేవాడిని చూసి అసహించుకునేవాడు, ఇప్పుడు తాగనోడిని చూసి నవ్వుకుంటున్నారు.
హ్మ్. అదే. అవును.
ఇదివరకు తాగినోడిని చూసి నవ్వుకునేవాళ్ళు, ఇప్పుడు తాగనోడిని చూసి నవ్వుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దానివలన ఎదురైనటువంటి సమస్య జాబ్ క్యాలెండర్.
రెండోది జాబ్ క్యాలెండర్. హ్మ్.
ఈ రెండిట్లలో అతనికి సంబంధించి వ్యతిరేకత ఉంటుంది గ్యారంటీ.
హ్మ్. హ్మ్.
అది అతను అంచనా వేస్తున్నాడా లేదా జగన్మోహన్ రెడ్డి అనేది తెలియట్లా.
హ్మ్. ఉద్యోగుల్ని కూడా కాలిక్యులేట్ చేయట్లేదా?
ఎంత అనేది ఉద్యోగులది క్యాలిక్యులేట్ చేశాడు ఆయన, ఉద్యోగులది క్యాలిక్యులేట్ చేశాడు.
హ్మ్.
అయితే ఈయన అపాయింట్ చేసిన ఉద్యోగులు పాజిటివ్గా వస్తారని కూడా అంచనా వేస్తుండొచ్చు.
హ్మ్.
సచివాలయ ఉద్యోగులు ఇది
రెండున్నర లక్షల మంది. రెండు లక్షల ఆ!
లక్షన్నర ప్లస్ పైన టీచర్లు డీజే కొన్ని కలిపి డిఎస్సి కొత్తగా రిక్రూట్ చేసిన అవన్నీ కలిపితే రెండు లక్షల ముప్పై వేలు ఇది లెక్కేసుకున్నాడు.
అదే. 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 ఆ! అవును. ఆ! రెండు లక్షలు.
అది ఇది కౌంట్ వేసుకున్నప్పుడు మనకి మన పాజిటివ్ అంటే అందులో ఫార్టీ సిక్స్టీ వస్తేనే వేసుకుంటున్నాడు అనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఇది ఫార్టీ తనకు అనుకూలంగా అరవై శాతం వ్యతిరేకంగా ఉంటుందని అంచనా వేసుకుంటున్నాను.
హ్మ్.
ఒకటి jagan లెక్క ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు పెద్దగా లేదు, అసలు లేదనుకోవట్ల, ఇరవై ముప్పై శాతం ఉంటుంది.
అదే. హ్మ్. హ్మ్.
చంద్రబాబు క్రిందటిసారి డెబ్బై ఎనభై శాతం ఉంది అన్నటువంటిది అంచనా వేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
దానికి తోడు పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా చేశాడు. అంటే పథకాల రూపంలో లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చాడు.
హ్మ్.
అలాగని డబ్బులు ఎగ్గొట్టకుండా మళ్ళీ ఎలక్షన్ అప్పుడు రెండు వేల రూపాయలు పంచడం ప్రతి ఒక్కరికి చేసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇంటి దగ్గరికి పరిపాలన తీసుకెళ్ళాడు.
హ్మ్.
కాబట్టి ఈ మూడు ఫ్యాక్టర్స్ కలిస్తే అవతలోడికి ఎందుకు ఓటు వేయాలి అన్న ఆలోచన వస్తుంది జనాలకి.
హ్మ్.
ఈవెన్ అటు క్రిందసారి ఓటేసినోడు కూడా వాళ్ళని నమ్మరు చంద్రబాబుని, చెప్పినవి బాగా ఎక్కువే చెప్పారు ఈయనకంటే, కానీ నమ్మరు.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఒకసారి కృతజ్ఞతగా తనకేస్తారు అని నమ్ముతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ నమ్మకం ఎంతవరకు నిజమవుతుంది అన్నటువంటి నాలుగో తారీఖు కానీ తెలియదు.
ఇంకా పథకాల మీద ఈయనకి బలమైన హోప్ ఉందా? ఈ ఐదేళ్లలో మనం ఇచ్చిన సంక్షేమం నన్ను నిలబెడుతుందని బలమైన హోప్ ఉందా? అందుకే నీ వ్యాఖ్యలు.
అంతే కదా, అది లేకపోతే ఇంక అసలు ఎవడు రాజకీయాలు దండగా.
హ్మ్.
ఎందుకంటే ఒక దేశ ఒక మనిషికి ఒక వెయ్యి రూపాయలు ఇస్తే వామ్మో అనుకునే రోజు ఒక ప్రభుత్వం నుంచి ఒక క్యాష్ రావడం అనేది చాలా గొప్ప విశేషం.
హ్మ్.
అలాంటిది ఇంత క్యాష్ చేతికి వచ్చిన తర్వాత వందలు కాదు వేల రూపాయలు, వేలు కాదు లక్షల రూపాయలు, అంత చేతికి ఇచ్చిన తర్వాత కూడా ఎయ్యరు అనుకుంటే ఇంకా అసలు ఎవడు రాజకీయం చేయాలి, ఎందుకు చేయాలి రాజకీయం?
హ్మ్. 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 అవును.
ఇంకా ఇంతకంటే ఎక్కువ చేస్తారు.
హ్మ్.
రేపప్పుడు నెక్స్ట్ వచ్చేవాడు అంతకంటే ఎక్కువ చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు బా ఈయన లక్ష ఇస్తున్నాడు కాబట్టి లక్ష ఇరవై వేలు లక్షన్నర ఇచ్చాడు కాబట్టి నేను రెండు లక్షలు ఇస్తానని ఆయన వచ్చాడు. నెక్స్ట్ వచ్చేవాడు నాలుగు లక్షలు ఇస్తానన్నాడు.
అంతే కదా!
అంటే అప్పుడు మారిపోద్దిగా,
హ్మ్. అవును.
అప్పుడు ఇంకేంటి?
ప్రతిపక్షాన్ని డిఫెన్స్‌లో పడేసే గేమ్ ఏమన్నా మొదలు పెట్టారా jagan ఈ పదిహేను రోజులు ఎలక్షన్ ఫలితాలు వచ్చే వరకు?
ఇందులో నేను అనుకోవట్లేదు ఇతనికి సంబంధించి అట్లాగా అట్లాగా గేమ్ ప్లే చేస్తున్నాడని నేను అనుకోవట్లేదు.
హ్మ్. ఒక మైండ్ గేమ్ ఏమన్నా అడుగుతున్నారా? హ్మ్.
ముందేంటంటే తను వెళ్ళిపోతున్నాడు మళ్ళీ విదేశాలకి.
అవును. అవును. ముప్పై తారీఖు రారు.
రెండో కోణం కూడా అనుకోవచ్చుగా.
హ్మ్.
క్రిందటిసారి గెలిచిన తర్వాత ఐప్యాక్కి వెళ్ళి
హ్మ్. హ్మ్.
ప్రశాంత్ కిషోర్కి చెప్పాడు, అప్పుడు గెలుస్తానన్నటువంటి నమ్మకం అదే అనుకోలేదు ఆయన.
అవును. హ్మ్. అదే.
గెలిచిన తర్వాత అందుకని వెళ్ళి వాళ్ళతో సెలబ్రేట్ చేసుకున్నాడు.
హ్మ్.
ఈసారి గెలుస్తానో లేదో నన్ను భయపడి ముందొచ్చి ఓసారి ఇంత పని చేసి పెట్టారు కదా thanks అని చెప్పడానికి చేసి ఉండొచ్చు కూడా కదా.
హ్మ్. చెప్పేసి ఇంకా వెళ్ళిపోయి ఇంకా అయినా వెళ్ళినా మళ్ళీ రాక తప్పదనుకోండి, వస్తారు.
అదే వస్తారు. నేను అనేది ఎలాగ తర్వాతన ఓడిన తర్వాతన మళ్ళీ కలుసుకోవడం కష్టం కదా, సైకలాజికల్గా తను ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అందుకని ముందుగానే కలిసేద్దాం అనుకుని ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు.
ఆ! హ్మ్. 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 ఐప్యాక్ ఫీడ్‌బ్యాక్ కూడా ఇంకేమన్నా బలంగా ఉందా? కానీ ఇక్కడ ఐప్యాక్ ఫీడ్‌బ్యాక్ ఒక రకంగా ఉంటే ప్రశాంత్ కిషోర్ ఫీడ్‌బ్యాక్ ఒక రకంగా ఉంది. ఆయన ఓపెన్ గానే చెప్పేస్తున్నారు గెలవడు jagan అనేది.
అంటే ప్రశాంత్ కిషోరు రవిప్రకాష్లు అంచనా అని చెప్తున్నారు వాళ్ళు, సర్వే అని చెప్పట్లా, వాళ్ళు ఒక విశ్లేషకులుగా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఐప్యాక్ ఫీల్డ్లో పనిచేసిన వాళ్ళుగా చెప్తుంది, అది తేడా.
హ్మ్. ప్రశాంత్ కిషోర్ కూడా అంచనా చెప్పేది?
అంచనా కదా, అతను లేదు కదా, చెప్పేశాడు కదా ఐప్యాక్ నాకు సంబంధం లేదు, ఇంకొక సంస్థ కూడా ఏం లేదు అతని చేతిలో.
ఐప్యాక్ సంబంధం లేదు, ఆయన వ్యక్తిగత అభిప్రాయం మాత్రం ఖచ్చితంగా jagan మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు అని.
అదే వ్యక్తిగత అభిప్రాయం. ఇప్పుడు క్రిందటిసారి మమతా అదేంటి బీహార్లో నితీష్ కుమార్ రాడని కూడా చెప్పాడు ఆయన, గెలిచాడు కదా నితీష్ కుమారు బేసిక్గా.
అదేలేండి.
అలాగే మోడీ రాడన్నాడు, గెలిచాడు కదా మోడీ. క్రిందసారి మోడీకి అగనిస్ట్ కదా ఆయన, రాహుల్ గాంధీ గెలుస్తాడని అనుకున్నాడు, రాహుల్ గాంధీ పక్కన పెట్టేసేటప్పటికి అప్పటి నుంచి మళ్ళీ మోడీని భజన చేస్తున్నాడు ఆయన.
అవును.
కాబట్టి ప్రశాంత్ కిషోర్కి సంబంధించి ఫీల్డ్లో వర్క్ చేస్తే అతను కరెక్ట్గా చెప్తాడు, అతను వర్క్ చేయలేదు ఈ దఫా.
అదే. అవును.
అంచనా మాత్రం ఒక సగటుగా మధ్యతరగతి కాదు ఎగువ మధ్యతరగతి వ్యక్తులుగా ఉండేటటువంటి కోపమే అతనికి ఉంది. విచిత్రం ఏంటంటే తను చెప్పిన పథకాలు అమలు చేసిన దాని వలన తప్పని అతనే చెప్తున్నాడు.
అది
అర్బన్ ఓటింగ్ పెరగడం అనేది దాన్ని కూడా ఏం క్యాలిక్యులేట్ చేసుకోవట్లేదా? ఆ భయం ఏం లేదు. అర్బన్ ఓటింగ్ అంటేనే ప్రతిపక్షం ఓట్ బ్యాంక్ అంటారు దాన్ని. వీళ్ళకి అదేం భయం లేదా?
ఇప్పుడు క్రిందటిసారి విజయవాడలో గెలిచింది ఎవరండి? గుంటూరులో ఎవరు గెలిచారు? అర్బన్ ఓటింగే కదా.
అవును.
ఒక్క విశాఖపట్నం తప్పించి మిగతా అర్బన్ అంతా కూడా వైసీపీనే గెలిచింది కదా.
ఆ నాలుగు సీట్లు తప్ప.
కాకపోతే బేసిక్గా అర్బన్ ఓటింగ్లో ఖచ్చితంగా బీజేపీ ఫేవర్ ఉంటుంది. బీజేపీతో కలవడం వల్ల ఫ్లేవర్ కలిసింది అక్కడ, ఆ ఆస్పెక్ట్లో కరెక్ట్. అయితే ఇక్కడే పాయింట్ ఏంటంటే సంక్షేమ పథకాలు అర్బన్కి కూడా అందినాయిగా, రూరల్కి ఎందుకు అయింది?
అవును.
అర్బన్ పూర్కి అందినాయి కదా. ఇవాళ అందినటువంటి సంక్షేమ పథకాల్లో అరవై శాతం గ్రామీణ ప్రాంతాలకైతే నలభై శాతం పట్టణ ప్రాంతాలకి. పట్టణ ప్రాంతపు పేదలకి అందినాయి, పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి మధ్యతరగతికి కూడా అందినాయి. ఇప్పుడు యాజ్ ఫర్ నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం ఒక కోటి ఇదే సారీ ఎనభై ఐదు లక్షల మంది పేదవాళ్ళు, ఎనభై ఐదు లక్షల కుటుంబాలు. ఇతను ఇచ్చింది ఒక కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకి, అంటే ఇంకొక అరవై లక్షలు ఎక్స్ట్రా. అరవై లక్షలు అర్బనే, అరవై లక్షల మంది అర్బన్ వాళ్ళకి ఇచ్చాడు అతను. వేస్తారా వేయరు, వేయకపోవచ్చేమో, అతను వేస్తాడని నమ్ముతున్నాడు. ఇంట్లో నలుగురిలో ఒకళ్ళ, ఇప్పుడు ఇదివరకు ఐదు వేల రూపాయలు లంచం తీసుకున్నటువంటి వాళ్ళు ఇంట్లో ఓటుకి ఓటుకి ఐదు వేలు చొప్పున తీసుకున్నారు, లేదా మూడు వేలు చొప్పున తీసుకున్నారు. అప్పుడు ఏమనుకున్నారు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి మునుగోడులో ఏముందని, అంతకుముందు డిపాజిట్ కూడా లేదు.
అవును.
మొన్నటిసారి డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఐదు వేల ఇచ్చినటువంటి టీఆర్ఎస్కి రెండేద్దాం, నాలుగు వేలు ఇచ్చినటువంటి బీజేపీకి ఒకటేద్దాం అనుకున్నారు కదా, దానివల్లనే కదా గెలిచింది.
అవును.
అట్లాంటి ఫీలింగ్ ఉండొచ్చు కదా ఇక్కడ అనేది ఇతని ప్రయత్నం. అంటే ఇప్పుడు ఇతని లెక్క ఏంటంటే నా వాళ్ళకే ఇస్తే, ఇప్పుడు జన్మభూమి కమిటీలో లేకపోతే అంతకుముందు సంక్షేమ పథకాలంటే తెలుగుదేశం మోడికే ఫస్ట్ ప్రయారిటీ కార్యకర్తకి, రెండో తెలుగుదేశం సింపతైజర్కి, తటస్థులకి ఇవ్వలేదు, అవతల పక్షాలకి ఇవ్వాల, జనసేనకో బీజేపీకో కాంగ్రెస్కో వైసీపీకో అసలు ఇవ్వలేదు.
అదే.
ఇప్పుడు ఇతను ఏం చేశాడు, అందరికీ ఇవ్వమన్నాడు. అందరికీ ఇచ్చినప్పుడు అలా పథకాలు పొందినటువంటి వాళ్ళల్లో రేపు చంద్రబాబు కూటమి వచ్చేసి ఇంతకంటే ఎక్కువ ఇస్తుందని నమ్మితే అటుకే వేస్తారు ఓట్లు. కానీ ఒక్కటన్నా ఇటు కృతజ్ఞతగా వెయ్యరా?
అదే కదా!
అరవై లక్షల్లో ఒక పదిహేను శా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన పదిహేను లక్షలు ఇటు వస్తాయి కదా.
హ్మ్.
ఇతను వేసుకుంటున్న ఎస్టిమేషన్ అది.
హ్మ్.
ఇప్పుడు తను చెప్పిన మాట నిలబెట్టుకున్నాను కాబట్టి తన యాభై శాతం ఓట్లు అట్లాగే ఉంటాయి.
హ్మ్.
అదే సందర్భంలో ఈ కొత్తగా చేశాను కాబట్టి ఇంకొక పదిహేను శాతం ఓట్లు ఇటు వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఇక్కడ మిస్ అవుతున్నటువంటి ఒక లాజిక్ ఏముందంటే, కాపు సామాజిక వర్గం క్రిందటిసారి ఇటుకు ఓటేసింది, భారతీయ జనతా పార్టీ ఓటర్ క్రిందటిసారి వైసీపీకి ఓట్లేశారు, జనసేన ఓటర్ క్రిందటిసారి ఇటుకేశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అటుకెళ్ళిపోయారు.
హ్మ్.
కాపుల్లో పదమూడు శాతం ఉన్నారు, పద్నాలుగు శాతం కాపులు ఉంటే నాకు తెలిసి మూడు శాతం మాత్రమే ఈసారి వైసీపీకి వేశారు, పదకొండు శాతం మంది టీడీపీకి వేశారు, కూటమికి వేశారు.
హ్మ్. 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 అవును.
ఈ మూడు శాతం మంది కూడా ఏంటంటే మహిళలు.
కాపుల్లో బెనిఫిట్స్ పొందినటువంటి వాళ్ళు. అట్లాగే వైశ్య బ్రాహ్మిన్స్లో పథకం పొందినటువంటి వాళ్ళల్లో ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఇటేస్తే సెవెంటీ పర్సెంట్ అటేశారు. ఇవి ఇతని క్రిందసారి వచ్చిన ఓట్లు అటు పోయినట్టు.
అవును.
అదే సందర్భంలో ముస్లింల్లో డెబ్బై వైసీపీకి వేస్తే ముప్పై టీడీపీ కూటమికి వేశారు కిందసారి. ఈ దఫా తొంభై వైసీపీకి పది అటుకేస్తారు అన్నప్పుడు ఒక ఫినామినా.
ఒకవేళ గెలిస్తే ఆయన చేసిన సోషల్ ఇంజనీరింగ్ ప్రధానంగా బీసీ సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు కేటాయించడం, ఈ అస్త్రం ఫలించింది అని అనుకోవాలా?
ఖచ్చితంగా. ఎందుకంటే రెండు కోట్ల పదిహేను లక్షల బీసీలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
అదొకటే అదొకటే
వీళ్ళని ఐదేళ్ల నుంచి వాళ్ళని మ్యా మ్యాక్సిమం మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాడు.
major major vote bank.
ఇందులో ఒక యాభై లక్షల అటు వెళ్ళినా ఇప్పుడు అతను ఆశించేటటువంటి విజయం వస్తుంది.
పెరిగిన ఓటు శాతం చూసుకుంటే లాస్ట్ టైంకి ఇప్పటికి ఒక రకంగా తగ్గుతాయేమో, కొంచెం షేర్ అవుద్దేమో అని అనుకోవాలి. కానీ ఆయన చెప్పింది వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ అంటే నూట డెబ్బై ఐదు అని అనకపోయినా నూట యాభై ఏడు నూట అరవై సీట్లు గ్యారంటీ అనే లెక్క. దాన్ని కంప్లీట్గా పెరిగిందంతా వీళ్ళకే అని ఎలా అంచనా వేసుకుంటారు?
అతను అంచనా అది. ఇప్పుడు నూట యాభై ఒకటి నుంచి నూట యాభై ఏడుకి ఎదుగుతామని చెప్పి అతనుకున్న సర్వే అట. అతను ఏదో నా నేను విన్న లెక్క ఏంటంటే రెండున్నర లక్షల శాంపిల్స్ తీయించారట రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క టీంతో, మొత్తం ఏదో మూడు టీములతో కలిపి ఎనభై ఎనభై వేల శాంపిల్స్ చొప్పున తీయించారట.
ఆహా.
వాటి లెక్కను చూసుకున్నప్పుడు మూడు కూడా అబవ్ వన్ ఫిఫ్టీనే చూపెడుతున్నాయట అతను. అది సన్నిహితులకి చెప్పిన మాట.
అదే
ఆ ప్రకారం అతనికి ఉన్న అవగాహన అది. అతనికి చెప్పేది రాంగ్ అయ్యి ఉండొచ్చు, లేదా సైలెంట్గా ఉన్న వాళ్ళు అయితే చెప్పలేదు కదా, నోరు విప్పిన వాళ్ళు పార్టీ అనుకూలుగా అయ్యి ఉండొచ్చు,
అవును.
అది కూడా చెప్పలేం.
ఇదేమో ప్రతిపక్షాల్లో కనిపించట్లేదా, లేదంటే ఈయన ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారా?
ఆల్రెడీ చెప్తున్నారు కదా, నేను కిషన్ రెడ్డి కూటమిదే ప్రభుత్వం అని చెప్పాడు. అదే సందర్భంలో చంద్రబాబు గారు చంద్రబాబు గారు కూడా చెప్పేశాడు,
అంటే బీజేపీ వాళ్ళు చెప్పడం వేరు, కిషన్ రెడ్డి గారు చెప్పడం వాళ్ళు వేరు.
చంద్రబాబు గారు కూడా చెప్పేశాడు కదా నూట నలభై వస్తున్నాయి మాకని చెప్పేసి. పవన్ కళ్యాణ్ కూడా చెప్పేశారు కదా కూటమిదే అధికారం అని, బలంగా రాబోతున్నామని, నూట యాభై దాటుతున్నాయి అని చెప్పేశారు కదా.
ఇద్దరికి కలిపి ఉమ్మడిగా. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక ధీమా అయితే కనిపిస్తోంది జగన్మోహన్ రెడ్డి గారిలో. అందుకే ఆయన మరి ఊరు వెళ్లే ముందు ఒకసారి విదేశాలు వెళ్లే ముందు చెప్పేశారు, ఐప్యాక్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలపడం ఇదంతా. చూద్దాం రేపు పొద్దున్న ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరి కాన్ఫిడెంట్ కరెక్ట్ అనేది వేచి చూడాలి నాలుగో తేదీ వరకు.